At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. NenuMeeShruthi. So today video వచ్చేసి వ్లాగ్ షేర్ చేస్తున్నాను. చాలా రోజులైందిగా మనం వ్లాగ్ పెట్టకైతే. సో ఇది వచ్చేసి కరీంనగర్ నుంచి కొమురవెల్లి మల్లన్న టెంపుల్కి వెళ్తున్నాం మేమైతే టెంపుల్కి. అదే వ్లాగ్ మీకు షేర్ చేస్తున్నాను. అక్కడ పట్నాలు వేసుకుంటున్నారు అమ్మ వాళ్ళు. సో ఫుల్ వ్లాగ్ అంతా వాచ్ చేయండి, చాలా బాగుంటుంది. సో కరీంనగర్ నుంచి కొమురవెల్లికి వెళ్ళే మిడిల్లో కొన్ని కొన్ని వీడియోస్ అలా క్యాప్చర్ చేశాను. బాగుంది వ్యూ అయితే. సో ట్రావెల్ వీడియోస్ అయితే నాకు చాలా ఇష్టం. బట్ వెళ్ళేంత టైం లేక, వెళ్ళే సిచ్యువేషన్ లేక వెళ్ళట్లేదు. ఎందుకంటే పిల్లలు అయ్యాక మనం ట్రావెల్ వీడియోస్ చేయాలంటే చాలా కష్టం, అన్ని సిచ్యువేషన్స్ కలిసి రావు కదా. సో కొన్ని షేర్ చేయాలని నాకు చాలా ఉంటుంది, బట్ టైం సెట్ అవ్వక అంత షేర్ చేయను, కానీ చాలా ఇష్టం. సో ఇదైతే వీడియో ఫుల్గా వాచ్ చేయండి, చాలా బాగుంటుంది. సో మేము మార్నింగ్ నుంచి నైట్ వరకు వచ్చే వ్లాగ్ అంతా షూట్ చేశాను. బాగుంది, నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం ఆఫ్టర్నూన్ టైం అంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వెళ్ళే వ్యూ కంటే నైట్ వ్యూ చాలా బాగుంటుంది. మనకు ఒక మైండ్ రిఫ్రెష్ అనేది ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళేటప్పుడు చాలా సిచ్యువేషన్స్ కలుస్తాయి, చాలా వ్యూ డిఫరెంట్ డిఫరెంట్ వ్యూస్ కనిపిస్తూ ఉంటాయి కదా. సో మన మైండ్ కొంచెం రిలాక్సేషన్ అవుతుంది. నాకైతే రిలాక్స్ అవుతుంది, మీకు అవుతుందా? సో మీరే మీకైతే మాత్రం నాకు అయితే కమెంట్ చేయండి. సో వచ్చింది టెంపుల్ అయితే ఇదే మనకు టెంపుల్ టర్నింగ్ ప్లేస్ ఇక్కడ. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ శ్రీమయ్య చూడండి, చాలా ఎండ వస్తుంది. కొంచెం ఇరిటేషన్లోనే ఉంటాను అయితే. చెట్లు కూడా చాలా బాగుంది వ్యూ. ఇది ఇక్కడ మనకి కమాన్ నుంచి లోపలికి వెళ్తే మనకు ఈ Komura Velli Temple అయితే వస్తుంది. మల్లన్న టెంపుల్ చాలా ఫేమస్ మనకు. ఇదైతే నేను వీడియో తీసి చాలా రోజులైంది, బట్ ఎడిటింగ్ చేసి పెట్టేసరికి ఈ టైం అవుతుంది. సో కొన్ని వీడియోస్ తీస్తాం కానీ అట్లనే పెండింగ్ పడిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి. సో ఇది వ్యూ అయితే. మల్లన్న పట్నాలు మనకు ఆ మధ్య వేసుకుంటారు కదా, వన్ మంత్ బ్యాక్ అనుకుంటా. పొలాల వ్యూ అంతా బాగుంటుంది. సో మీకు మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ కావాలి, వ్లాగ్స్ కావాలంటే తప్పకుండా కమెంట్ చేయండి. నేను వ్లాగ్స్ చేయడానికి అయితే నాకు చాలా ఇంట్రెస్ట్, బట్ వ్లాగ్స్కి అంత రీచ్ ఉండదని చెప్పి నేను పెట్టట్లేదు. సో ఇలాంటి స్పెసిఫిక్గా temple vlogs కానీ, అంటే బయట ట్రావెలింగ్ వ్లాగ్స్ లేదు అని అంటే రొటీన్గా మనం ఇంట్లో చేసుకునే వ్లాగ్ అయినా షేర్ చేస్తాను. సో మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలి కింద కమెంట్స్ పెట్టండి. సో నేను వచ్చేసి మన ఛానల్లో నా ఫీలింగ్ ఏంటి అంటే అన్ని టైప్స్ ఆఫ్ కంటెంట్ షేర్ చేద్దామని అనుకుంటున్నా. బట్ మీరందరూ ఓన్లీ ఫర్ హెయిర్ కోసమే కనెక్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అది నేను తప్పనట్లేదు, బట్ నేను షేర్ చేయాలనుకున్న కంటెంట్ కూడా నాకు వ్యూస్ వస్తే నేను ఇంకా షేర్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరు అడిగినవి చేస్తూ నేను పెట్టేవి కూడా మీరు చూస్తే సో ఆల్ టైప్ కంటెంట్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఎప్పుడూ ఒకటే కంటెంట్ అంటే నాకు బోరింగ్ కదా. సో ఇది కొమురవెల్లి మనకు. ఇక్కడ నుంచి మనం ముందుకెళ్తే అసలు ఫుల్ రష్ ఉంది, చూడండి ఎంత ఉందో. మనం ఇలా గుట్ట నుంచి టర్నింగ్ లోపలికి వెళ్తే మనకి ఇంకా టెంపుల్ వచ్చేసినట్టే. సో కొమురవెల్లి మల్లన్న టెంపుల్ అంటే చాలామంది ఫేమస్, అసలు కో కోరుకున్న కోరికలన్నీ తీరుతాయని చాలామంది నమ్మకం. సో ఇది మెయిన్ కమాన్ లోపలికి టెంపుల్కి అయితే. ఇంకా మధ్య మధ్యలోనే చాలా గుళ్ళు ఉంటాయి. ఫుల్ రష్ ఉన్నారు అసలు, కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది అసలు దారులు కూడా. మేము రూమ్ దగ్గరికి వెళ్ళడానికి కూడా మాకు చాలా టైం పట్టింది, అసలు ఐడియా రాలేదు, అంత ఫుల్ రష్ ఉంది, ఫుల్ లైన్ అంతా మొత్తం బిజీ బిజీ ఉన్నాయి. సో ఇది లోపట టెంపుల్కి దగ్గరగా. ఇది రూమ్లోకి వచ్చిన తర్వాత సో బోనాలు అయితే చేశారు. అమ్మ వాళ్ళు అయితే బోనాలు చేసి రూమ్లోనే పెడతారు, తర్వాత అక్కడికి వెళ్ళి పట్నాలు వేసుకుంటారన్నమాట. సో బోనాలు ప్రిపరేషన్ అయిపోయింది, ఇప్పుడు టెంపుల్కి వెళ్తాం. ఇది రూమ్ నుంచి బయట వ్యూ. సో అన్ని రూమ్ దగ్గరనే, రూమ్స్ దగ్గరనే అన్ని షాప్స్ అన్నీ ఉంటాయి. దీని ముందే కొంచెం ముందుకెళ్తే మనకు టెంపుల్ వస్తుంది. సో ఇది టెంపుల్. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, బట్ అంతా తీసేంత టైం లేదు, ఎందుకంటే ఫుల్ రష్ ఉన్నారు. మీకు ఏది క్లియర్ కనిపించినంత రష్ ఉంది, ఫుల్ రష్. చూసారు కదా, టెంపుల్ లోపల చాలా కూల్గా ఉంటుంది, ఒక పెద్ద చెట్టు ఉంటుంది. అసలు దర్శనానికి కూడా ఎంత మంది ఉన్నారో చూడండి, పక్కన పైన నుంచి కింద వరకు ఉంది లైన్ అయితే. సో ఇక్కడ పట్నాలు అయితే వేస్తున్నారు. పట్నం వేసేది కూడా అలా కొంచెం కొంచెం చిన్న చిన్న బిట్స్ యాడ్ చేశాను. ఇక్కడ మా వదిన గౌరమ్మ చేస్తుంది. సో పట్నం వేసేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది, అలా భలే వేస్తారు. ఆ కట్టే స్టిక్ ఉంటుంది, దాంతో ఇలా డిజైన్లా భలే వస్తుంది. సో పెద్ద పట్నం వేశారు ఇక్కడనైతే. ఇక్కడ అంటే ఎవరి ప్లేస్లో వాళ్ళు వేసుకుంటూనే ఉంటారు ఆ సీజన్ అంతా. అందరి కంకణాలు కట్టేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారు. సో భండారి ఫేమస్ ఇక్కడ మల్లన్న టెంపుల్లో. మనకు మల్లన్న టెంపుల్ అంటే భండారి ఖచ్చితంగా. సో చూడండి, అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడనే టెంపుల్లో బయట అలా పట్నాలు వేసుకుంటారు. టెంపుల్ లోపల పైన కూడా వేసుకునే వాళ్ళు కూడా వేసుకుంటారు. సో ఆఫ్టర్ పట్నం వేస్ట్ అయిపోయిన తర్వాత మేము దర్శనంకి వెళ్దామంటే ఫుల్ రష్ ఉంది, ఇంకా మన వల్ల కాదని చెప్పేసి మళ్ళీ మేము ఇంటికి రావాలి కదా నైట్ అని చెప్పి ఇంకా వేసుకు అట్లా నార్మల్గా బయట బయట నుంచే మొక్కేసాం, <laughs> దర్శనం చేసుకోలే అసలుకైతే. టెంపుల్ చూడండి నైట్ ఇంకా సూపర్గా ఉంది. ఇంకా చూడండి ఇంకా ఫుల్ రష్ ఉంది.
సో ఇంకా కంప్లీట్ అయిపోయి ఒక సెవెన్ వరకు ఇంటికి రిటర్న్ అయ్యాం మేమైతే. ఈ రిటర్న్ వచ్చే దారిలో చాలా రకాల వ్యూ అయితే బాగుంది. ఇక్కడ విహార విందు అట హోటల్. సో ఇలా లైటింగ్ పెట్టినాక ఎవరు రాకుండా ఉంటారు, <laughs> విహారం ఎందుకు. సో అక్కడ ఆగి తినేసేయచ్చు ఇక్కడ టోల్గేట్ దగ్గర. సో ఇలా వెళ్తుండగా కొన్ని కొన్ని వ్యూ అయితే బాగుంది. ఇక్కడ మినర్వా హోటల్ ఉంటుంది. సో దీని ముందు నుంచి చూడండి, ఇక్కడైతే మంచిగా ఇదైతే బాగుంది, నాకు బాగా నచ్చింది. వాటర్ పడడం, వాటర్ ఫాల్ లెక్క బాగుంది. సో ఈ వ్యూ బాగుందని చెప్పి మీకు మీరు చూడాలి కదా అని చెప్పి మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, అసలు కప్పులో నుంచే వై నుంచి వాటర్ వస్తున్నాయి, పైన అసలు సపోర్టే లేదు. చూడండి, అసలు ఐడియా బాగుంది కదా, నాకైతే ఇది చాలా నచ్చింది, బాగుంది అసలు చూడడానికి. అలా హ్యాండ్ నుంచి పైనకి వెళ్ళి వస్తున్నాయి. టెక్నాలజీ బాగా పెరిగింది అసలు, చాలా బ్యూటిఫుల్గా అన్ని డిజైన్ చేస్తున్నారు ఇంటీరియర్ వర్క్ అయితే. సో ఇలా వెళ్ళే దారిలో లైటింగ్ అంతా బాగుందని చెప్పి అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేశాను. సో ఇది ఈ వ్లాగ్ అయితే మనకు ఇంకా టోల్ టోల్ రెస్టారెంట్ అంట. ఇలా మిడిల్లో చాలా రెస్టారెంట్లు అయ్యాయి ఈ మధ్యనైతే. సో కరీంనగర్కి అయితే రీచ్ అవుతున్నాం. ఇంకా కరీంనగర్కి వచ్చేసరికి ఎయిట్ అయింది. సో శ్రీమయి అయితే మా అత్తమ్మ వాళ్ళతో వచ్చింది బస్సులో. ఇంకా నైట్ మేము నైట్ అయింది కదా ఎందుకని చెప్పి తను అక్కడి నుంచి వాళ్ళతో రమ్మని చెప్పేసాం. ఇంకా కాసేపట్లో కరీంనగర్కి అయితే రీచ్ అవుతాం. సో జర్నీస్కి అయితే నైట్ టైం చాలా బాగుంటుంది వ్యూ. సో మనతోటి చంద్రుడు కూడా మనతోటి వచ్చేస్తున్నాడు చూడండి. కూల్గా ఈ సమ్మర్లో వెళ్ళడానికి బాగుంటుంది. సో ఇది కూడా వెళ్ళే దారిలోనే. ఇక్కడ కూడా చూడండి వాటర్ ఫాల్ ఎంత బాగుందో, హ్యాండ్ నుంచి వాటర్ వస్తున్నాయి. అసలు అసలు డిజైన్ చేస్తుడు ఇంటీరియర్ బ్యూటిఫుల్గా చేస్తున్నారు, బాగుంది. సో మేమే అక్కడ ఆగి ఇంకా టీ తాగి వెళ్దామని చెప్పి అక్కడ టీ తాగాం ఆగి. సో పక్క నేను ముందు హోటల్ నుంచి బ్యాక్ వ్యూ కూడా మీకు చూపిస్తానని అక్కడ తీసాను. ఇంకా కరీంనగర్ అయితే వచ్చేసింది. మొత్తం కరీంనగర్ రాగానే లైటింగ్ చూడండి ఎలా ఉందో. ఇలా లైట్స్ ఉంటే మనం ఎంత దూరమైనా జర్నీ చేయొచ్చు, అసలు నైట్ అయినా ఎంత నైట్ అయినా మనకు టెన్షన్ ఉండదు. సో ఇంకా ఎంట్రీ అయ్యాం కాబట్టి లో డిష్ లోపలికి ఇంకా లైటింగ్ అయితే అలానే ఉంది. ఇట్లనే ఉండాలి అసలు మనం ఎటు వెళ్ళినా. సో ఇది కరీంనగర్ లోపలికి వచ్చేసాం. ఇంకా అందరూ మన channel view videos first time చూస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి నచ్చితే. సో డైలీ వాచ్ చేయండి మన వీడియోస్ని. సో ఇది ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. Don't forget to subscribe our channel. NenuMeeShruthi. Thank you. See you next video.